డబుల్ బెడ్రూమ్ ఇళ్లను బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar పరిశీలించారు. మలక్పేట నియోజకవర్గం సైదాబాద్ మండలంలోని పిల్లి గుడిసెలలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పరిశీలించి పెండింగ్ పనుల గురించి ఆరా తీశారు మంత్రి. ఆ భవనం పూర్తయినప్పటికీ ఇంకా వసతి సౌకర్యాలు కల్పించలేదని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు ఎమ్మెల్యే బాలల. ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఉంటున్న వారితో మాట్లాడి వారికి అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. అనంతరం చంచల్గూడ ప్రభుత్వ డిగ్రీ కాలేజీ నూతన భవనాన్ని పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడిన మంత్రి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాలేజీ సమస్యలు పరిష్కరిస్తామని, అందరూ బాగా చదువుకోవాలని మంత్రి ponnam prabhakar సూచించారు. ఇక మంత్రితో పాటు జీహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలి తదితర ఉన్నతాధికారులు ఉన్నారు.
ఈ రోజు ఇక్కడ పిల్లి గుడిసెల్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఒకసారి వాటి యొక్క పరిస్థితి గురించి చూసి, ఇవన్నీ కూడా అక్కడ ఉంటున్న వాళ్ళందరితో పాటుగా హైదరాబాద్ లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మిగతా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి ఉంది. వాటిని ఎంత వీలైతే దాని ప్రకారంగా మేము భవిష్యత్తులో తీసుకున్న ఇందిరమ్మ ఇళ్ల ప్రకారంగా చేస్తాం. ఇప్పుడు మూసి అనేటువంటిది ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం, ఇది మళ్ళీ పాత నగరం కాదు, ఇది మళ్ళీ పునరుద్ధరించుకుంటున్నటువంటి నగరంగా, అంటే ఎప్పుడు కానీ ఒక దశ మహర్దశ తిరుగుతూ ఉంటది. గతంలో పాత నగరం అనేటువంటి ఒక అట్టహాసంగా ఉన్నటువంటి ప్రాంతం ఈ రోజు మళ్ళీ ఆ మూసీ ప్రాంతాన్ని అన్ని రకాలుగా పర్యాటక, పారిశ్రామిక లేదా పర్యావరణ, నీటికి సంబంధించినటువంటి దుర్వాస ఏం లేకుండా భవిష్యత్తులో ఇది ఒక అందమైనటువంటి టూరిజం ప్లేస్ గా కూడా ఉపాధి అవకాశాలను పెంచేటువంటి విధంగా ఈ రోజు ఆ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక తన ప్రణాళిక తీసుకొని ముందుకు పోయే సందర్భంలో ఇవాళ ఇక్కడ ఈ ప్రాంతాన్ని విజిట్ చేయడానికి వచ్చినాం.